హనుమకొండ జిల్లాలో ఘనంగా RPI పార్టీ అరవై ఎనిమిదవ ఆవిర్భావ వేడుకలు. హనుమకొండ జిల్లాలోని అంబేద్కర్ జంక్షన్ లో RPI పార్టీ అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా RPI రాష్ట్ర అధ్యక్షుడు పసుల రవి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు పసుల రవి మాట్లాడుతూ రానున్న రోజుల్లో గ్రామ గ్రామాల్లో RPI పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేపడతామని అన్నారు. RPI పార్టీతోనే బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. అంబేద్కర్ ఆశయ సాధనతోనే RPI పార్టీ కొనసాగుతుందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో RPI పార్టీ బలపరిచి పేదలకు న్యాయం చేస్తామన్నారు. రానున్న రోజుల్లో RPI పార్టీ నుంచి వరంగల్ నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు కావాలని సూచించారు.
మరి పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ మూడో తారీఖున మన తండ్రి గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క పార్టీని స్థాపించడం జరిగింది. మరి ఒక పదిహేను సంవత్సరాల నుండి మన ప్రియతమ నాయకులు రామ్దాస్ అఠవాలే గారు కేంద్ర మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా వ్యవహరిస్తూ మరి ఇరవై తొమ్మిది రాష్ట్రంలో పార్టీని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మన పార్టీ ఉన్నదనడానికి చాలా సంతోషం. మరి అదేవిధంగా ఈ యొక్క రిపబ్లిక్ పార్టీ అవతరణ దినోత్సవం పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రంలో ఒక లక్ష సభ్యత్వాలు మొదలు మొదలు పెట్టాలనే ఒక ఆలోచనతోటి మన జాతీయ అధ్యక్షుడు రామ్దాస్ అఠవాలే గారు రాష్ట్ర అధ్యక్షుడు అనే పసుల రవి గారికి మరి ఆదేశం చేయడం జరిగింది. మరి ఈ రోజు నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టి మరి ఒక నెల రోజులలో లక్ష సభ్యత్వాలు మొదలు కంటిన్యూ పూర్తి చేస్తాం. అదేవిధంగా వరంగల్ జిల్లాలో దాదాపుగా ముప్పై నలభై వేల సభ్యతలు అయితే అని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇక్కడ నుంచి రాష్ట్ర మహిళా అధ్యక్షులు ఉన్నారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు, జిల్లా అధ్యక్షులు ఉన్నారు, నగర అధ్యక్షులు ఉన్నారు. వారి వారికి బాధ్యతలు అప్పచెప్పి మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉధృతం చేసి రాష్ట్రంలో అన్ని పార్టీల సరసన చేరుతుంది RPI అథవాల పార్టీ అని కూడా నేను ఈ సందర్భంగా అంబేద్కర్ ఆశయ సాధనలో ముందుకు పోతామని వారి వారి ఉపన్యాసంలో చెప్పడం జరిగింది. మరి అదే విధంగా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో కేంద్రం తెచ్చే పథకాలను కూడా ప్రతి దళిత బిడ్డకు అందేలా కృషి చేస్తామని కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఈ రాష్ట్ర తెలంగాణ ప్రజలకు నేను నేను విన్నవించుకుంటా ఉన్నాను. అదేవిధంగా మరి మంత్రి గారు నిరంతరం శ్రమిస్తూ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణకు నెలకు రెండు సార్లు రావడం జరుగుతుంది. తెలంగాణ అభివృద్ధి కావాలి. మరి తెలంగాణలో అంబేద్కర్ చాలా మంది ఉన్నారు, అంబేద్కర్ అభిమానులు ఉన్నారు, మరి దళిత బాంధవులు చాలా మంది ఉన్నారు, బహుజనులు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం వచ్చేసరికైనా మనం రాజ్యాధికారంలో భాగంగా RPI పార్టీని మరి ప్రతిపక్ష హోదా లేదంటే అధికార పక్ష హోదా రాచేందుకు నేను కృషి చేస్తాను, నాకు టీం అంతా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి ఇరవై అరవై డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర జీవితంలో ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో మన అప్పుడు రాధాబాయి విశ్వ ఈశ్వరిబాయి తప్ప మరి ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా ఎమ్మెల్యేకు లేరు. మరి ఎమ్మెల్యే కూడా ఇక్కడి నుంచి వరంగల్ నుంచి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే, ఎంపీ గెలుచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మెజారిటీ మంది దాదాపుగా దళితులు, దళిత బహుజనులు లక్షలాది మంది ఉన్నారు. కాబట్టి మేము ఈ పార్టీ ముందుకు తీసుకపోతే చాలామంది అక్కల చెల్లెలు ఆశీర్వదిస్తారు, ఆరాధిస్తున్నారు. మమ్మల్ని అందరూ కూడా మీరు బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. తప్పకుండా పార్టీని ముందు నడిపించాలని మాకు వారందరూ కూడా మేము సాయం చేస్తాం, మేము తప్పకుండా ఆ పార్టీ ముందుంటాం, మీరందరూ నడిపేయాలని కూడా వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి ఈ రోజు.